ప్రముఖ బుల్లితెర నటి అనుష్క సేన్ కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో తన అందాలను ప్రదర్శించింది. ఆమె ధరించిన గౌను ప్రత్యేకత ఏమిటంటే అది ఆరు వందల పదకొండు గంటల్లో ముప్పై నాలుగు మంది కళాకారులచే తయారు చేయబడింది. ఇరవై రెండు ఏళ్ల టీవీ నటి అనుష్క సేన్ కూడా కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్కి వచ్చింది. కాన్స్ రెడ్ కార్పెట్పై తన లుక్, అందాలతో అందరి మనసు దోచుకుంది. అనుష్క సేన్ కాన్స్ రెడ్ కార్పెట్పై ముదురు మెరూన్ రంగు గౌనులో కనిపించింది. ఆమె ధరించిన ఈ గౌను తయారీ వెనుక ఉన్న కథ తెలిస్తే ఎవరికైనా ఆశ్చర్యం కలుగుతుంది. అనుష్క సేన్ ధరించిన ఈ సాటిన్ గౌను దాదాపు ఆరు వందల పదకొండు గంటల్లో తయారైంది. దీన్ని దాదాపు ముప్పై నాలుగు మంది కళాకారులు కలిసి తయారు చేశారు. ఈ విషయాన్ని ఆమె స్వయంగా ఇన్స్టాగ్రామ్లో పంచుకుంది. అనుష్క సేన్ ధరించిన mermaid style plum bridal satin గౌనులో చక్కని ఎంబ్రాయిడరీ, అద్భుతమైన బో, పొడవైన తోక కలయిక చూడవచ్చు. ఆమె గౌనులో భారత, కొరియా కళా నైపుణ్యం కనిపిస్తుంది. అనుష్క సేన్ గౌనును సిల్క్, సల్మా సితారా, ముఖేష్, కుందన్, క్రిస్టల్ దారాలతో తయారు చేశారు. గౌనుపై పూల తీగ డిజైన్ కూడా ఉంది. అలాగే మధ్యమధ్యలో నెమళ్ల బొమ్మలు కూడా ఉన్నాయి. కాన్స్ రెడ్ కార్పెట్పై Anushka Sen body hugging fit and flares look gown ధరించి అందరినీ ఆకట్టుకుంది. ఆమె స్టైల్, లుక్కి అందరూ ఫిదా అవుతున్నారు. అనుష్క సేన్ ప్రముఖ టీవీ నటి. యహా my Ghar Ghar Kheli, ball Veer, Dev Ke Dev, Mahadev, Khoob Ladi Mardaani, Jhansi ki Rani వంటి సీరియళ్లలో నటించింది. అనుష్క సేన్ ధరించిన అద్భుతమైన గౌను అందరినీ ఆకట్టుకుంది. ఆమె అందం, గౌను డిజైన్, మరియు దాని తయారీలోని కష్టం అభినందనీయం.